Janata Telugu T V news కి స్వాగతం. yadadri bhongir జిల్లా ఆలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికల పర్వం కొనసాగుతోంది. గురువారం రోజు యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య సమక్షంలో బొమ్మల రామారం మండలం పిల్లిగుండ్ల తండా నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు జరిగాయి. పిల్లిగుండ్ల తాండా గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీ తాజా మాజీ సర్పంచ్ మోతీ మున్యా నాయక్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు దేవా, హత్య, నరేందర్, శంకర్, తులా శ్రీను, దేవేందర్, గబ్బర్ సింగ్, సోమని తదితరులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
కన్నడలో మళ్ళీ పల్లె నిద్ర పెట్టాలి. మంచిగా కాంగ్రెస్ పెన్షన్లు వస్తాయి, రేషన్ కార్డు వస్తుంది, పంద్రా ఆగస్టు వరకు మీకు రైతు రుణమాఫీ అవుతుంది, ఏమి ఇబ్బంది పడకురి. పంద్రా ఆగస్టు లోపు అందరికి రైతులకు రుణమాఫీ.
నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.